హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శైలు. నేను ఈరోజు చిక్కుడుకాయ ఉప్పు చేప కాంబినేషన్లో కర్రీ చేస్తున్నానండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా చిక్కుడుకాయని మొదలు చివర కట్ చేసుకుని వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పు చేపను కూడా ఒక బౌల్లోకి తీసుకుని పలుచగా చేసుకున్న మజ్జిగ కూడా యాడ్ చేసుకోవాలండి. ఎందువల్లంటే ఉప్పు చేపకి ఉప్పు ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది. మనం ఇలా మజ్జిగతో కడగడం వల్ల ఉప్పు అంతా కూడా మజ్జిగలోకి వచ్చేస్తుందండి. ఇలా పలుచగా మజ్జిగ చేసుకుని వన్ మినిట్ అయితే మూత పెట్టి నానబెట్టుకోవాలండి ఉప్పు చేప. అప్పుడు సాల్ట్ అంతా కూడా మజ్జిగలోకి వచ్చేస్తుంది చాలా వరకు. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని వాటర్తో టూ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాటర్తో కూడా బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని three tablespoon oil heat చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి చీలికలు, అలాగే ముందుగా బాగా వాష్ చేసి పెట్టుకున్న ఉప్పు చేప ముక్కలు కూడా వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉప్పు చేప ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల త్వరగా కుక్ అవుతుందండి, అలాగే నీచు వాసన కూడా పోతుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొంచెం పసుపు కూడా యాడ్ చేసి ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక టమాటో కూడా యాడ్ చేసుకుని మూత పెట్టి వన్ మినిట్ అయితే మగ్గించుకోవాలి. ఇలా టమాటో కూడా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ కూడా యాడ్ చేసుకోవాలి. చిక్కుడుకాయ కూడా బాగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే చాలా తక్కువ క్వాంటిటీలో సాల్ట్ వేసుకోండి. ఎందువల్ల అంటే ఉప్పు చేపలో ఉప్పు ఉంటుందండి, ఎంత వాష్ చేసినా సరే చాలా ఉప్పు అయితే ఉంటుంది. అందుకని చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకుని మూత పెట్టి ఆయిల్లో మగ్గించుకోండి. ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకుని చిక్కుడుకాయలు ములిగేలాగా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టి కుక్ చేసుకోవాలి.
ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ అవుతుందండి. హాఫ్ కుక్ అవుతుంది చిక్కుడుకాయలు. ఇప్పుడు ఈ టైంలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండు చేపలు కూడా, ఉప్పు చేపను కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా ఈవెన్గా బాగా కలుపుకుని మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. బాగా కలపకూడదు గరిటెతో, కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఎందు ఎందువల్ల అంటే ఉప్పు చేప అయితే విడిపోతుందండి. ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై అయింది కాబట్టి త్వరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి అంతా బాగా ఈవెన్గా కలుపుకుని దగ్గరికి వచ్చే వరకు కర్రీ గ్రేవీ లాగా దగ్గరికి వచ్చే వరకు కుక్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడిగా ఉప్పు చేప చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ కాంబినేషన్లో కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.